మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి బొచ్చు టోపీ, రచయిత కనకల కామరాజు గారు. వ్యవసాయం వృత్తిగా గల వీరు 1985 నుండి ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో బి గ్రేడ్ ఆర్టిస్టుగా ఉంటున్నారు. వీరు సుమారుగా 10 కథలు రాశారు. ఇవి వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యి చక్కని పేరును సంపాదించి పెట్టాయి. అనేక కవితలకు కూడా బహుమతులను అందుకున్నారు. సాహిత్యం అంటే చాలా అభిరుచి వీరిది. ఇప్పుడు వీరి కథ బొచ్చు టోపీ విందాం. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. ఉదయం 9 గంటలు కావడంతో Raju hair cutting proprietor Narsaiah హడావిడిగా షాపు తెరిచి షాపు చెక్కలకు అమర్చిన దేవతా చిత్రపటాలకు సాంబ్రాణి పొగ దట్టిస్తున్నాడు. సరిగ్గా అప్పుడే బస్టాండ్ కళాసి గౌరిగాడొచ్చి, ఏం నరసయ్య గడ్డం మాసిందిరా, వచ్చిదేటి? బాగా మాసి ఉన్న గడ్డాన్ని గోక్కుంటూ అన్నాడు. ఆ మాటకి చిరుకోపంతో, అవునరా గౌరిగే, శివ అంటూ బోనీ కూడా పడలేదు, అప్పుడే పారొచ్చి నా పీకల మీద కూకుంటానంతే అదేమైనా సబబుగా ఉందేటి నువ్వే చెప్పు. అదిగో శ్రీకాకుళం ఎక్స్ప్రెస్ వచ్చినట్టున్నది, ఆ నగేజీ బేరం చూసుకుని గంట పోయిన తర్వాత వస్తే గీసేత్తను గడ్డం అన్నాడు పొగ అయిపోయిన సాంబ్రాణి గుటక బల్ల కింద పెడుతూ. ఆ మాటకు ఎక్కడలేని రోషం తెచ్చుకున్నాడు గౌరిగాడు. ఏటేటి, 10 సార్లు నీ కొట్టు చుట్టూ తిరగటానికి నానేటి పల్లేని బేవర్సోడిని కాదురా. సర్లే, నాకు నచ్చినప్పుడే వస్తాను. భుజంపైనున్న ఎర్రటి తువాల్ని కోపంగా దులుపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోతున్న గౌరిగాడిని చూస్తున్న నరసయ్య కొంచెం తగ్గి, ఒరే గౌరిగే, నువ్వలా కోపంగా వెళ్ళిపోతానంతే నాను మా సడ్డ బాధపడిపోతానురా. పోనీ కుర్రోడు వచ్చిందాకా ఆగుతావా ఏటి మరి అన్నాడు కొంచెం ప్రాధాయపడే ధోరణిలో.
నరసయ్య గౌరిగాడిని అలా ప్రాధేయపడ్డానికి కారణం ఏమిటంటే, సుమారు 10 సంవత్సరాల క్రితం ఒకే పల్లెటూరుకు చెందిన ఈ ఇద్దరు పొట్ట చేత్తో పట్టుకుని విజయనగరం బస్టాండ్లోకి వచ్చి ఒకరు లైసెన్స్ కూలీగా, మరొకరు బార్బర్ షాప్ యజమానిగా స్థిరపడ్డారు. వీళ్ళ ఇద్దరిలో ఉన్న స్నేహబంధాన్ని ఒకరికొకరు దృష్టిలో ఉంచుకుని ఎంతో కోపంగా మాట్లాడుకున్నా నీటి మీద బుడగలా చప్పున చల్లారిపోతారు. గౌరిగాడు నరసయ్య సెలూన్ షాప్కు వచ్చినప్పుడల్లా షేవింగ్ చేయించుకున్న తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో సరిపడా డబ్బులు లేకపోతే, ఇదిగో ఈ రూపాయితో సరిపెట్టుకోరాను, ఇంకా చెప్పాలంటే పక్కనున్న రంగన్న కొట్లో నా పద్దు మీద టీ తాగేయరాను, ఇదిగో ఈ లంకాకు సుట్ట కాల్చుకోరాను, ఇలా తన షేవింగ్కి మూల్యం చెల్లించుకోవడం పరిపాటి. మరైతే మీ కుర్రోడు వచ్చినప్పుడే వస్తాన్రా తువ్వాల్ని తలపాగా చుట్టుకుని వెళ్ళిపోయాడు. సొరుగులో ఉన్న కత్తెరని తీసి తోలుముక్కు మీద సానబెడుతున్న నర్సయ్యకు గౌరిగాడెప్పుడో సరిగ్గా వినిపించలేదు. షాపును శుభ్రం చేసి అక్కడే ఉన్న స్టూలు మీద కూర్చుని చేపల గాలం కోసం వేసిన బెస్తవాడిలా నర్సయ్య పాసింజర్ల కోసం ఎదురుచూస్తున్న తరుణంలో బొచ్చు టోపీ ధరించి ఉన్న ఓ సూట్వాలా బైక్ మీద షాపు దగ్గరకు వచ్చి తదేకంగా నర్సయ్యగాడి వైపు చూస్తుండటంతో, రండి బాబుగారు రండి, షేవింగ్ చేసేస్తాను అన్నాడు ఆశగా. వాడికి షేవింగ్ అనే పదం పలకదు, అప్పుడప్పుడు కాస్త నత్తిగా కూడా మాట్లాడుతుంటాడు. నరసయ్య అలా అనటమే తడవుగా సూటు అలా హుందాగా వచ్చి రౌండ్ కుర్చీలో చొరబడ్డాడు. దొరబాబులా ఉన్నాడు. అందులోనూ బోణీ బేరం. తన చేతికి పెద్ద నోటు ఎలాగోనూ ముట్టజెప్పక మానడు అని మనసులోనే సంబరపడిపోతున్న నరసయ్య ప్రత్యేకంగా దాచి ఉంచిన తెల్లటి గుడ్డని కప్పి క్రీమ్ రాసి అతని గడ్డాన్ని గీస్తున్నాడు. గడ్డం పని పూర్తయిన తర్వాత ఆ సూట్ వాలా తన ప్రతిబింబాన్ని అద్దం ముందు దర్జాగా చూసుకుని, 500 రూపీస్ చేంజ్ ఉందా అంటూ తన మునివేళ్ల మధ్యలో ఉంచిన 500 నోటును చూపిస్తూ అన్నాడు. పెద్ద నోటును చూసిన నరసయ్య, అయ్య బాబోయ్, అంత పెద్ద నోటు సిల్లర్ నాకెక్కడిది, తమదే బోడి బాబుగోరు అంటూ సవినయంగా మనవి చేసుకున్నాడు. అదే సమయంలో నర్సయ్య కొడుకు కిట్టుడు డొక్కు సైకిల్ తొక్కుకుంటూ షాపు దగ్గరకు వచ్చి, ఓరయ్యా, ఇంటికి చుట్టాలొచ్చిండ్రు, చికెన్ కూర కొని పట్టుకురమ్మని అమ్మ నన్ను పంపినాది అని ఇంకా ఏదో చెప్పబోతున్న ఆ కుర్రాడి మాట పూర్తి కాకుండానే సూట్వాలా కలగజేసుకుని, ఇతడు మీ అబ్బాయే కదా, నాతో పంపించు, చేంజ్ మార్చి ఇచ్చేస్తా అన్నాడు. గంగిరెద్దులా తలాడించి, సిత్తం, ఒరే కిట్టిగే, నువ్వు ఈ బాబుగారితో ఎల్లి బేగి పార్రారోయ్ అన్నాడు. షాపు దాటి బయటికి వెళ్ళబోతున్న ఆ సూట్వాలా నర్సయ్యని ఉద్దేశించి, చూడు, నా టోపీ ఇక్కడే ఉంచుతాను, నేను తర్వాత వచ్చి తీసుకుంటాను అంటూ టోపీని షాపు బల్ల పక్కన పెట్టి కుర్రాడిని తన బైక్ మీద కూర్చోబెట్టుకుని మెయిన్ రోడ్డు వైపు పరుగుతీశాడు. మధ్యాహ్నం 12 గంటలు కావడంతో మే నెల ఎండలు తీవ్రంగా ఉండి నరసయ్య రేకు బడ్డీపై సూర్యభగవానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. సదరు బడ్డీలో ఉన్న నరసయ్య బట్టతల కుళాయిలో వేగిన బఠానీ గింజలా వేగిపోతుంది. ఎండవేడికి తట్టుకోలేని నరసయ్య నీళ్ల పంపు సీసాతో తన తల మీద పిచికారీ చేసుకుంటున్నాడు. క్రమంగా షాపుకొచ్చే ప్యాసింజర్ల సంఖ్య మరీ ఎక్కువేం కాలేదు. అంతవరకు ఓపికతో పని చేసుకుంటున్న నరసయ్యకు విసుగుతో పాటు చిరాకు కూడా పుట్టుకొస్తుంది. ఇందాక చిల్లర కోసం ఆ పెద్ద మనిషితో వెళ్ళిన తన కొడుకు కిట్టడు ఇంకా రాకపోవడంతో పట్టరాని కోపం ముంచుకొస్తోంది. దొంగ నా కొడుకు డబ్బులందుకుని మార్నింగ్ ఆడికి చెక్కేస్తుంటాడు, నా యాల్ది రాని ఆడి డొక్క సీరేస్తాను. మనసులోనే కొడుకును కసిగా తిట్టుకుంటూ వెంట్రుకలతో కళాహీనంగా ఉన్న తన ప్యాసింజర్ల గడ్డాలకు తన పదునైన కత్తితో వెంట్రుకలు తొలగిస్తూ కొత్త అందాల్ని తీర్చిదిద్దుతున్నాడు వాడు. కొంత విరామం దొరకడంతో పక్కనున్న రంగన్న టీ కొట్టు నుండి టీ తెప్పించుకుని చప్పరిస్తున్నాడు. సరిగ్గా అప్పుడే వచ్చిన ప్యాసింజర్ను చూసి టీ గ్లాసును పక్కన పెట్టి అతని మొహానికి సబ్బును క్రీమ్ను దట్టించి గడ్డం గీస్తున్నాడు. ఇంతలో గౌరిగాడు రొప్పుతూ వచ్చి, ఒరే నర్సిగే, కొంప మునిగిపోయింది రోయ్, నీ కొడుకుని పోలీసోలు యాన్ మీద తీసుకుపోతుండ్రు, బిరాలన పార్రా ఆందోళనగా చెప్పేసరికి పోలీసులు అన్నమాట వినగానే నరసయ్య చెవికి బాంబులా తగిలింది. ఢామ్ అని పేలింది. సగం గడ్డం గీసి సబ్బు నురగతో కుర్చీలో ఉన్న ఆ ఆసామీని అలాగే ఒగ్గేసి, బాబు ఇప్పుడే వచ్చిత్తాను, ఇలాగే ఉండుండి అంటూ గౌరుగాడిని అనుసరించి పరిగెత్తాడు. భయంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన నరసయ్య ఎదురుగా కుర్చీలో కూర్చున్న ఎస్ఐ బాబు గారిని చూసి, దండాలు బాబయ్య అన్నాడు అతి కష్టంగా తడారిన గొంతుకతో. నరసయ్యకు తోడుగా వచ్చిన కళాసి గౌరిగాడు ధైర్యం కల్పించుకుని, ఆ లాకప్లో ఉన్న గుంటడు ఈడి కొడుకే బాబుగారు, తెలియని వయసు, ఒకవేళ ఆడేదైనా తప్పు చేస్తే ధర్మపభువులు మీరు తవరే రక్షించాలా అన్నాడు ఎస్ఐ గారితో వినయంగా. ఒక్కసారి నరసయ్యను పరిశీలన చేసి చూసిన ఎస్ఐ, నువ్వేం చేస్తుంటావు, ఎక్కడుంటావు చెప్పు అని సింహంలా గర్జిస్తూ అడిగాడు. నరసయ్య చేతివేళ్లను నులుపుకుంటూ, బస్టాండ్ సెంటర్లో మంగళ షాప్ పెట్టుకుని గౌరవంగా బతుకుతున్నాను బాబోయో చేతులు జోడిస్తూ చెప్పాడు. ఏ 507 లాకప్లో ఉన్న కుర్రాడిని ఇలా తీసుకురా అక్కడే ఉన్న సెంట్రీని ఆజ్ఞాపించాడు. బెదిరిన లేడి కూనలా వణుకుతూ వస్తున్న నర్సయ్య కొడుకు కిట్టుణ్ణి అమాంతంగా మింగేసినట్టు చూస్తున్న ఎస్ఐ గారు తన హ్యాండ్ టచ్తో నాలుగు తగిలించి, ఏరా చెప్పు, నీకన్నా ముందు బట్టల పార్సిళ్లతో పరారైన దొంగ రాస్కల్ ఎక్కడుంటాడో సరిగ్గా చెప్పు. ఇంకా కుర్రాడిని తన్నటానికి బూటుకాలు ఎత్తబోతుండగా కిట్టుడు బాధ భయం మిళితమైన స్పృహతో, ఆడెక్కడుంటాడో నాకు తెలదు బాబు, ఇంతకుముందు అతగాడిని నానెప్పుడూ చూడలేదు. ఇవాళ పొద్దుడు మాత్రం అతగాడు మా షాపుకొచ్చి గడ్డం గీయించుకుండు. చిల్లర మార్చి ఇత్తానని చెప్పి నన్ను ఆడి బైక్ మీద కూర్చోబెట్టుకుని బట్టల షాపుకు తీసుకెళ్ళినాడు. అక్కడ నా చేతుల్లో 2 బట్టల సంచులెట్టి ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి బయటకు వెళ్ళిపోయిండు. అంతకుమించి నాకేట తెలదు నాయనో అని ఏడుస్తూ చెప్తున్నాడు కిట్టుడు. ఎస్ఐ గారు మరింత రెచ్చిపోయి, ఒరే ముసల్నా కొడక, నువ్వైనా సరిగ్గా చెప్పు. నీ షాప్లో గడ్డం గీయించుకున్న ఆ ఆగంతకుడు ఈరోజు మధ్యాహ్నం సుమారు 12 గంటలకు సేటు అగర్వాల్ గారి బట్టల షాపుకు నీ కొడుకును తీసుకెళ్ళి 25,000 రూపాయలు విలువ గల బట్టల్ని 6 పార్సిళ్లులాగా కట్టించి అందులో 2 పార్సిళ్లను మీ వాడి చేతిలో పెట్టి క్యాష్ కౌంటర్ దగ్గరకు తీసుకెళ్ళి, వీడు మా నౌకరు, మీ దగ్గరే ఉంటాడు, నేను ఈ పార్సిళ్లను మీ షాపు గేటు దగ్గర ఉన్న నా కారులో పెట్టి వచ్చాక మీ బిల్లు మొత్తం చెల్లిస్తానని చెప్పి బయటికి వెళ్ళిపోయాడట. అలా వెళ్ళిన ఆ పెద్ద మనిషి ఇప్పటికీ తిరిగి రాకపోయేసరికి మోసం జరిగిందని ఆలస్యంగా తెలుసుకున్న ఆ షాప్ యజమాని నాకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు. నీ షాప్లోనే గడ్డం గీయించుకున్నా అన్నాడు కాబట్టి వాడిని నువ్వు గుర్తుపట్టే ఉంటావు. వాడు ఎక్కడుంటాడో చెప్తే నీ కొడుకుని విడిచిపెడతాను, ఏమంటావు? ఎస్ఐ గారు నర్సయ్య మొహంలో సూటిగా చూస్తూ అన్నారు. నానేటి చెప్పగలను బాబయ్య, ఆ దొంగ నా కొడుకు దొరబాబునాగా నా షాపుకు వచ్చేసి నా చేత గడ్డం గీయించుకుని 500 నోటు చూపెట్టి పెద్ద పోజు కొట్టేసినాడు. చిల్లర మార్చిస్తానని చెబితే నా కొడుకును ఆడెనకాతలు పంపినాను. ఇంత ఘోరం చేస్తాడని కల్లో కూడా అనుకోలేదు బాబయ్యో అన్నాడు. ఎస్ఐ గారు కుర్చీలో కూర్చుంటూ, సర్లేవయ్యా, నీ వెధవ ఏడుపులు కట్టిపెట్టి ఇక మీదట వాడు కనిపిస్తే గుర్తుపట్టగలవా? ఎస్ఐ గారు అన్న ఆ మాటకు నర్సయ్య చేతి మండలు నొక్కుకుంటూ, నా షాపుకు సరదాగా వస్తున్న మనిషి మాత్రం కాదు బాబయ్య, అయితే ఒకటి మాత్రం మనవి చేసుకుంటాను. ఆడా గడ్డం గీసుకున్న తర్వాత ఆడి బొచ్చు టోపీ మాత్రం మా షాపులో ఎట్టినాడు. ఈ లోపల టోపీ కోసం ఆడొత్తే కన్నేసి కట్టిపడేసి మీ దగ్గరకు నాకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను అన్నాడు కోపంగా. ఎస్ఐ గారు పగలబడి నవ్వుతూ, నీ కొడుకును జామీనట్టి షాపు యజమానికి 25,000కి టోపీ వేసినవాడు నీ ముష్టి 30 రూపాయల టోపీ కోసం వాడు మీ షాప్కి వస్తాడంటావా? వెళ్ళండి వెళ్ళండి. చూడు, వాడి టోపీని మాత్రం మాకు పంపించు. జీవిత శిక్ష అనుభవిస్తూ క్షమాభిక్షపై విడుదలైన ఖైదీల్లా నర్సయ్య, గౌరిగాడు, కిట్టుడు తృప్తిగా పోలీస్ స్టేషన్ నుంచి బయటపడ్డారు. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరింత సాహితీ విలువ ఉన్న కథలతో మీ ముందుకు రావడానికి నన్ను ఆశీర్వదించండి. మరో కథతో రేపు మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు. సెలవు. నమస్తే.